నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు మనం డిస్కస్ చేసిన టాపిక్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో కూటమికి వెన్నుదన్నుగా నిలుస్తున్న జనసేనలోని చాలా కీలక పరిణామాలు జరగబోతున్నాయి. నాగబాబుకి ఎమ్మెల్సీతో పాటు అండ్ chandrababu క్యాబినెట్లో ఒక కీలక మంత్రి పదవులు ఇవ్వబోతున్నారు. మరి దీనిపైన మనతో డీటెయిల్గా డిస్కస్ చేయడానికి జనసేన అధికార ప్రతినిధి కూసంపూడి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఇక మరి ఆయనకి welcome చెప్దాం. సార్ నమస్తే.
సార్ నమస్తే అండి.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన అన్నది ఒక మర్చిపోలేని అధ్యాయం. కూటమికి వెన్నుదన్నుగా నిలవడంతో పాటు పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు. సో దానికి ప్రతిఫలంగానో లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధంగానో ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళకి న్యాయం చేస్తూ వస్తున్నారు chandrababu గారు. ఇప్పుడు అదే తరహాలో ఎమ్మెల్సీగా నాగబాబు గారు ఎన్నిక కాకపోవటం, నెక్స్ట్ ఆయనకి మంత్రి పదవి ఇస్తున్నారు. ఎలాంటి మంత్రి పదవి రాబోతుందని మీ అంచనాలు ఉన్నాయి?
అంటే మంత్రి పదవి ఏ ఏ శాఖ ఇస్తారన్నది ఇంతవరకు మనకు బయటికి రాలేదు. కానీ అంటే లేదు, క్లారిటీ ఇవ్వలేదండి.
అంటే మీ అంచనాలు పార్టీ నుంచి ఒక ఒక లైన్ ఉంటుంది కదా మేము అనుకుంటాం.
ఎందుకంటే నేను వాస్తవం చెప్పాలంటే కొంతమంది సినిమాటోగ్రఫీ అంటున్నారు, కొంతమంది మైన్స్, ఏదో రకరకాలైనటువంటి వస్తున్నాయి. కానీ వాస్తవంగా అయితే ఏది ఇస్తారన్నది ఇంకా సస్పెన్స్లోనే పెట్టారు chandrababu గారు. నేనేమంటున్నానంటే అండి, కూటమి మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి కలిసి రా ప్రయాణం చేయడం, ఆ ప్రయాణం మరో పదిహేను సంవత్సరాలు ఉండాలని చెప్పి కూటమి నాయకులు కోరుకోవడం, అదేవిధంగా chandrababu naidu గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకోవడం, ఇవన్నీ ఎలా ఉంటాయంటే మూర్తి గారు, ఏ రాజకీయ పార్టీ అయినా సహజంగా మా పార్టీ అధికారంలో రావాలి, అధ్యక్షుడిగా నేను ముఖ్యమంత్రి కావాలనే కోరికలు ఉంటాయి.
అవును,
అదేవిధంగా ఆ పార్టీలో కష్టపడ్డ వ్యక్తులందరూ కూడా నేను ఎమ్మెల్యే అవ్వాలనో, లేకపోతే వాళ్ళ స్థాయిని బట్టి ఒక ఎంపీ అవ్వాలనో, లేదా రకరకాలైనటువంటి ఆలోచనలు ఏవో ఉంటాయి.
నామినేటెడ్ పోస్టులు కావాలని ఉంటాయి.
కానీ మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ మూడు పార్టీలు కూడా ఎక్కడ రాజకీయం ఆలోచించాల, రాష్ట్రం గురించి ఆలోచించినాయి. రాష్ట్రం గురించి ఆలోచించి రాజకీయాలు ఈ ఈరోజు కాకపోతే రేపైనా చేసుకోవచ్చు. బట్ జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచక శక్తి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలని ఏకైక లక్ష్యం, రాష్ట్రాభివృద్ధి, రాక్షస పాలన నుంచి విముక్తి, ఇదే టైటిల్లో పెట్టుకున్నారు. ఇంకా సరే, మనం ఎవరు ముందు వెళ్ళాలి ఎవరు వెనకాలాలి కాదు, కాకుండా అందరం కలిసి నడుద్దాం, కలిసి నడిచి ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గుదాం, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గుదాం అనుకున్నారు.
అంటే పవర్ స్టార్.
ఖచ్చితంగా అలాగే చేశారు అందరూ కూడా. మా పార్టీలో కూడా, జనసేన పార్టీలో కూడా పెట్టి పార్టీ పెట్టి పది సంవత్సరాలు అయింది, ఎవరినో ముఖ్యమంత్రి చేయడానికి మనం కష్టపడాలా అనేటువంటి వాదనలు కొన్ని, గతంలో తెలుగుదేశం పార్టీ ఇలా జరిగి అంటే ఎవరు విచిత్రమైన వాదనలు వాళ్ళు చేశారు.
కాకపోతే pawan kalyan గారు కూడా ఎప్పుడు ఆలోచించేది ఏంటంటే, రాజకీయం ఎప్పుడైనా చేసుకుందాం, ముందు రాష్ట్రాల్లో మాత్రం విడివిడిగా పోటీ చేస్తే విడిపోతాం, నష్టపోతాం, ఆ నష్టం మనకు వ్యక్తిగతంగా జరిగేది కాదు, రాష్ట్రానికి నష్టం అనేటువంటి భావంతో వెళ్ళారు, సక్సెస్ చేశారు. ఈ రోజున అఖండమైనటువంటి విజయం ఏంటనేది చూశారు.
మరి ఈ పార్టీలో కింద స్థాయి వాళ్ళందరూ అనుకున్నారు కదా ఎవరి కోసం మేము కష్టపడి, ఇప్పుడు అవన్నీ సర్దుమణిగినాయి అండి.
ఖచ్చితంగా సర్దుమణుగుతాయి. ఎందుకంటే అండి, నేను ఒక ప్రధాన ఛానల్స్లో కూర్చుని నన్నే విమర్శించారు, పార్టీలకు అతీతంగా మనం అందరం కలిసి ప్రయాణం చేస్తే బాగుంటుంది, విడివిడిగా పోటీ చేస్తే ఎన్నో కొన్ని సీట్లు వస్తాయి అన్ని పార్టీలకి, కానీ ఖచ్చితంగా క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ మార్క్ వస్తుంది. అంటే ఒకవేళ అతను నెగ్గొచ్చేమో, చీలిపోయి నెగ్గొచ్చే అవకాశం ఉందేమో.
ఓట్లు చీలిపోయి నెగ్గే అవకాశం.
అందుకని ఈ విషయం జగన్మోహన్ అందరికి మనందరికంటే ఎక్కువగా బాగా తెలిసింది జగన్మోహన్ రెడ్డికి. ఖచ్చితంగా ఈ కూటమి పార్టీలో కలవకూడదనే ఉద్దేశంతో ఎన్ని రకాలుగా చిచ్చు పెట్టాలో అన్ని రకాలుగా చిచ్చు పెట్టాడు.
అవును.
chandrababu గారినేమో మీరు ఎవరితోటన్నా పొత్తు పెట్టుకోకపోతే ఎప్పుడు గెలవలేరనే మాటలతోటి, మమ్మల్ని ఏమో మీకు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు అసలు అభ్యర్థులు ఉన్నారా అని, బీజేపీ వారిని ఏమో మీ ఓట్ పర్సంటేజ్ ఎంత ఈ రాష్ట్రంలో అని వాళ్ళని, అంటే ఒక విధమైనటువంటి టాక్టిక్స్గా ఉపయోగించారు.
రెచ్చగొ
వాళ్ళకి సంబంధించిన జర్నలిస్టులతోటి, జర్నలిస్టులతోటి రకరకాల అనేక రకాల విష ప్రచారం చేసి కూటమి విడదీయాలని చూశారు. కానీ లా కుదరలా. వీళ్ళ ముగ్గురు ఒక లక్ష్యం మీద అనుకున్నారు. అనేక ఘటనలు జరిగినాయి, అవన్నీ పక్కన పెడదాం. ఖచ్చితంగా రాష్ట్రం గురించి కలిశారు, సక్సెస్ అయ్యారు. ఇప్పుడు నాగబాబు గారి విషయం వస్తే పద్దెనిమిది సంవత్సరాల రాజకీయ ప్రస్థానం ఆయన.
అవును.
రెండు వేల ఏడులో అంటే రెండు వేల ఎనిమిది కంటే ముందు ప్రజారాజ్యం పార్టీ పెట్టక ముందు నుంచి కూడా వారి అన్నయ్య గారికి అండగా నిలబడడం, తర్వాత ప్రజారాజ్యం ప్రస్థానం అలా ముగియడంతో మళ్ళీ pawan kalyan గారితో కలిసి ప్రయాణం చేయడం, pawan kalyan గారిని తన తమ్ముడు అనే కంటే కూడా ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్లస్ ఒక సమాజానికి మంచి చేసే వ్యక్తిగానే అతను చూసాడు. ఎప్పుడైనా కూడా ఎక్కడైనా చూడండి, బహిరంగ సభలో కూడా ఎక్కడెక్కడ మాట్లాడితే నా తమ్ముడు pawan kalyan ఎప్పుడు మాట్లాడ్డాయన, మా అధ్యక్షుల వారు pawan kalyan గారు అంటాడు ఆయన. ఆయనకి దాదాపు పదకొండు సంవత్సరాలు వ్యత్యాసం ఉంది.
అవును.
అంటే ఆ ఆలోచన విధానం ఎక్కడ వస్తుందంటే సమాజం గురించి ఆలోచించే వాళ్ళకి వస్తుంది. నేనేమంటున్నానంటే అంటే ఈ కొంతమంది ఈ పార్టీలోనే, మా పార్టీలో కొంతమంది కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, అన్నయ్య గారిని తీసుకొచ్చి ఎమ్మెల్సీ ఇస్తున్నారు రకరకాల అన్న. కానీ ఆయన పడ్డా కష్టం. ఎందుకంటే ఆయనకి మొన్న కూటమి పార్టీలు ఎప్పుడే కలిసినాయో అనకాపల్లి ఎంపీగా కూడా అనౌన్స్ అయింది.
అవును.
కళ్యాణ్ గారే స్వయంగా వాళ్ళ అన్నయ్య గారిని అనకాపల్లి వెళ్ళి పనిచేయమన్నారు. అనకాపల్లిలో అన్ని కాన్స్టిట్యున్సీలు అన్నింటిలోనూ కూడా తిరిగి ఈయన ఒక ప్రచారం కూడా మొదలుపెట్టారు. మళ్ళీ వెంటనే బీజేపీకి వెళ్లతో ఇమీడియట్గా డ్రాప్ అయ్యాడు ఆయన.
లాస్ట్ మూమెంట్లో
ఎక్కడా కూడా కించిత్ మాట మాట్లాడకుండా నేను ఎంత కష్టపడ్డాను కదా, నన్ను సైలెంట్గా ఉంటాను అది కాకుండా మళ్ళీ వెళ్ళి ఆ పిఠాపురాన్ని కూర్చుని ఆయన అన్ని వర్గాల వారితో, అన్ని ప్రజ అన్ని సంఘాల వారితో కూర్చుని ఈ రోజున pawan kalyan గారి ఆ విజయంలో కీలక భాగస్వామిగా ఆయన ఉన్నాడు. ఆయన ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు.
జనసేన తరపు నుంచి
అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులతోటి, అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులతోటి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్మ గారితో వీళ్ళందరితో కూడా ఎక్కడ ఎలా మాట్లాడుకోవాలి అన్నీ చక్కగా మాట్లాడుకుని కలిసి ప్రయాణం చేశారు. అక్కడ అద్భుతమైనటువంటి విజయం అందించారు. ఈ రోజున మరి పార్టీలో కష్టపడి ఆయన కూడా ఒక విధమైన జన సైనికుడే. మనం ఏదో మన ఆయన ఇంకా pawan kalyan గారిగా అన్నయ్య గారిగా చూస్తున్నాం, కానీ మేమేమనుకుంటామంటే ఆయన కూడా పార్టీ గురించి కూటమి విజయంలో భాగస్వామి అయినటువంటి ఒక జన సైనికుడు. ఈ రోజున అతనికి అవకాశం వచ్చింది. అవకాశం వచ్చింది కాబట్టి ఆయనకి ఏది కావాలో అది ఇచ్చేటువంటి అవకాశం ఉంది కదండి. chandrababu గారు ఏది కాదంటారు?
అవును.
రాజ్యసభ పంపాలంటే కాదంటారా, లేకపోతే ఎంపీగా పంపాలంటే కాదంటారా, ఏది కాదంటారు? కానీ అటువంటి వ్యక్తి ఉండడం మంచిది, అటు పార్టీకి మంచిది, ఇటు రాష్ట్రానికి కూడా మంచిది. అతను అందులోనే అతనికి నేను చాలా దగ్గరగా ప్రయాణం చేస్తాను ఆయనతో. ఒక విధంగా నాకు ఒక గురువు లాంటి వ్యక్తి. మేము దాదాపుగా వారం రోజుల్లో ఒక ఐదు రోజులైనా మాట్లాడుకోవాలనేటువంటి రోజులు ఉండవు, మ్యాక్సిమం కలవని రోజులు కూడా ఉండవు. కానీ ఎప్పటికప్పుడు ఆయనతో మాట్లాడుతున్నప్పుడు బయట మనం చూసేటువంటి నాగబాబు గారు వేరు, లోపల ఆయనతో మాట్లాడుతుంటే ఆయనతో ఆ సబ్జెక్ట్ అతను ప్రొఫెషనల్గా మీరు ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడినా అనర్గళంగా దాని గురించి చెప్పగలడు. ఆయన చదువుకున్న వ్యక్తి, ఎడ్యుకేటెడ్ పర్సన్ అయినా సమాజం పట్ల అవగాహన ఉంది, వ్యవస్థల పట్ల అవగాహన ఉంది, ఏది ఆశించడు. మెయిన్ ఈ రోజైనా కూడా pawan kalyan గారు అన్నయ్య ఆగు తర్వాత చూసుకుందాం అంటే ఆగిపోతాడేం తప్ప, అరే నాకు కష్టపడా, నాకు పదవద్దా, నాకు అదొద్దా ఇదొద్దని అడిగే వ్యక్తి కాదు. ఈరోజు pawan kalyan గారు కావాలని ఆయన్ని తీసుకొచ్చి ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వడం, ఇంకా మినిస్ట్రీ అంటారా, ఆల్రెడీ మినిస్ట్రీ ఇస్తారని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ అయితే ఉంది, కానీ ఏ మినిస్ట్రీ ఇస్తారో ఏంటన్నది ఇంకా chandrababu గారు డిసైడ్ చేస్తారు, pawan kalyan గారు ఇక్కడ కూర్చుని.
అవును. అంటే ఇప్పుడు మీరు ఆయనతో క్లోజ్గా నేను వారానికి ఐదు రోజులు మాట్లాడే పరిచయం ఉంది, ఆయన ఐడియాలజీ దేనిపైన మాట్లాడగలరని అంటారు కదా. సో ఆ పరిచయాల్లో మీరు ఆ ట్రావెలింగ్లో ఆయన దేనికైతే సమర్థుడు అని పర్టికులర్గా మీ ఒపీనియన్తో పాటు జన సైనికులు కూడా ఒక అంచనా ఉంటుంది, మాకు ఇలాంటిది ఇస్తే బాగుంటుంది అంటే.
అంటే
chandrababu గారు ఆలోచన chandrababu గారిది, కానీ మీ ఆలోచన ఎట్లా ఉంది?
అంటే ఉన్న శాఖల అన్నీ చూసుకుంటే కూడా నేను ఏమంటానంటే ఏ శాఖ అయినా ఆయన చేయగలడు. ఆయనకి ఇష్టమైన శాఖలు కొన్ని ఉంటాయి కదా. సినిమా రంగం నుంచి వచ్చాడు కాబట్టి ఆయనకి సినిమాటోగ్రఫీ గురించి చాలామంది అనుకుంటాం, ఎందుకంటే దాని మీద అనుభవం ఉంది.
మంచి అవును,
ఆయన ఫిలిం సొసైటీకి ఆయన దానికి ప్రెసిడెంట్ కూడా చేసాడు ఆయన గతంలో.
అందులో లోటుపాట్లు కష్టాలు అన్నీ ఉంటాయి.
సినిమా రంగంలో లోటుపాట్లు అన్నీ కూడా ఆయన తెలుసు, అందుకని సినిమాటోగ్రఫీ ఇస్తారేమో అని చెప్పేసి మా భావన ఒక రకంగా ఉంటుంది.
అవును.
అదే సందర్భంలో అతనికి కా మామూలుగా అయితే ఎన్విరాన్మెంట్ ఇష్టం, బాగా
ఓకే,
బాగా ఎన్విరాన్మెంట్ ఇష్టం. దానికి సంబంధించిన శాఖలు ఆల్రెడీ pawan kalyan గారి దగ్గర ఉన్నాయి.
pawan kalyan గారి దగ్గర ఉన్నాయి.
మరి ఆయన ఎవరు దాంట్లోంచి తీసిస్తారో ఏంటి అనేది కాకుండా ఆయనకి ఇష్టమైన రంగాలు చెప్తున్నానండి. మామూలుగా అయితే ఎన్విరాన్మెంట్ గురించి బాగా ఇష్టపడతాడు ఆయన. ఎందుకంటే ఆయన ఒక పదే పదే మాట్లాడతాడండి, శ్రీనివాస్ గారు మనం పిల్లలకి ఎంతో సంపాదించి అంతా ఇస్తాం, బట్ ఏంటంటే మంచి సమాజాన్ని ఇస్తున్నామా లేదా? మనం గతంలో మన చిన్నప్పుడు బావిలో తాగేవాళ్ళం, చెరువుల్లో మంచినీళ్ళు తాగేవాళ్ళం, ఈరోజేమో వాటర్ బాటిల్లో తాగుతున్నాం. రేపొద్దున మన బిడ్డలకి పరిస్థితి ఏంటి?
మంచి సమాజాన్ని మనం ఇవ్వగలుగుతున్నామా, మన పిల్లలు స్వేచ్ఛగా బయటికి వెళ్ళి రాగలుగుతున్నారా అని ఆలోచన విధానం. ఈ డిస్కషన్స్ ఎక్కువ జరుగుతాయి మాకు. చక్కగా అందంగా గాలి కూడా పీల్చుకునేటువంటి వాతావరణం, పొల్యూషన్ అయిపోయి ఎక్కడెక్కడ పొల్యూటెడ్ అయిపోయింది. మనం ఎన్ని కోట్లు ఆస్తిస్తే ఉపయోగం ఏంటండి? బయటకు వచ్చి తాగడానికి మంచి లేనప్పుడు, సెక్యూరిటీ లేనప్పుడు, మన పిల్లలకి వాళ్ళకి మంచి భవిష్యత్తు లేనప్పుడు, మంచి సమాజాన్ని ఇవ్వలేనప్పుడు ఎన్ని కోట్లు ఆస్తిస్తే లాభం ఏంటి అనేటువంటి డిస్కషన్ నడుస్తూ ఉంటుంది.
అంటే ఇప్పుడు pawan kalyan గారి దగ్గర నుంచి ఆ అటవీ శాఖ ఏమైనా తీసుకునే అవకాశం ఉందంటారా? అంటే ప్రకృతి అంటే ఇష్టం అని.
లేదంటే నేను నేను అలా కాదు, ఏ విధమైన డెసిషన్ అన్నది chandrababu గారు pawan kalyan గారు నాకు తెలుసు ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉంటారు.
అవును.
బట్ ఎటువంటి లీకేజ్ బయట రాలా. ఈయనేమంటారంటే, నేను కూడా అడిగాను మీలాగే ఉత్సుకతో, సార్ మనకి ఏంటి మరి ఏది ఇస్తారన్నారు, కళ్యాణ్ కళ్యాణ్ గారితో ఏమైనా మాట్లాడారా, ఆయన ఏమైనా చెప్పారా అంటే, నేను నేను ఎప్పుడు ఆ సబ్జెక్ట్ మాట్లాడాల, ఫలానాది ఇచ్చి చేయమంటే నేను దాన్ని ఫుల్ఫిల్గా నా సాశక్తులను కృషి చేస్తాను. అంతకు మించి అంటే వీళ్ళకి ఎలా వస్తుందంటే అండి, ఈరోజు chandrababu గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, ఈ రోజున కాబోయే మంత్రి గారు అంటున్నారు, వీళ్ళకైతే ప్రత్యేకంగా ప్రజల నుంచి ఏదో అక్కడి నుంచి ఆస్తులు సంపాదించుకోవాలన్నటువంటి ధ్యాస ఉన్న వాళ్ళ కాదు, పోనీ వీళ్ళ లేని ప్రజాదరణ కాదు, ప్రజాదరణ ప్రజాదరణ ఉంది, చక్కగా వాళ్ళు కష్టపడి ఆ రంగాల్లో స్థిరపడిన వ్యక్తులు కాబట్టి అందుకని వాళ్ళకి ప్రత్యేకించి ఏదో ఒక అవినీతి చేసో ఇది చేసో ఇది చేసో మళ్ళీ సంపద మూట కట్టుకోవాలో బిడ్డలకి ఇవ్వాలో, వీళ్ళ పిల్లలు కూడా స్థిరపడ్డ వ్యక్తులు, ఎస్టాబ్లిష్ వ్యక్తులు.
అవును, ఆల్రెడీ ఎస్టాబ్లిష్ ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీ అంటే తెలియంది కాదు.
అందుకని వీళ్ళ ఆలోచన ఎప్పుడూ కూడా ఏదో కొంత మనకు సేవ చేయాలి. ఇప్పుడు ఈ రోజున మెగా ఫ్యామిలీ వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది, మనకి ఈ సమాజం ఎంత ఇచ్చింది, ఈ ప్రజలు మనకి ఎంత ఇచ్చారు, తిరిగి మనం ఏమి ఇవ్వాలి. ఈ రోజున చూడండి pawan kalyan గారు, ఆయన ఏదైనా ఒక క్యాలమిటీ, ఏదైనా ప్రకృతికి సంబంధించి ఏది వచ్చినా ఆయన జేబులోంచి రూపాయలు ఇవ్వడమే తప్ప.
అవును
చూడండి కరో మన కరోనా టైంలో రెండు రాష్ట్రాలకి చెరువు యాభై లక్షలు, కేంద్ర ప్రభుత్వానికి ఒక కోటి రూపాయలు, మన కృష్ణానది వరదలు వస్తే ఆరు కోట్ల రూపాయలు, హుదూద్ తుఫాన్ కావచ్చు, తిత్లీ తుఫాన్ కావచ్చు, ఆఖరికి మొన్న కౌలు రైతులు దాదాపు మూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకుంటుంటే చేసుకున్నారు చేసుకుంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక లక్ష రూపాయలు భరోసా కింద, అలాగే కోట్లాది రూపాయలు సమాజానికి ఇవ్వడమే తెలుసు వీళ్ళకి. ఆయన ఉడతాపత్తిగా ఆయన చేసే ప్రతి కార్యక్రమానికి ఆయన కోటి రూపాయలు ఇస్తే ఈయన పది లక్షలు, లేకపోతే మెగా ఫ్యామిలీ అంతా కలిసి ఒక అమౌంట్ కింద ప్రతిదానికి అలా వెన్నుదంటూ ఉన్నారు సమాజానికి. నేనేమంటున్నాను సార్, చాలామంది వారసత్వాలు అయ్యి మాట్లాడుతున్నారు, కానీ నాయకత్వ లక్షణం ఉన్న వాళ్ళకి వారసత్వం అడ్డం కారాదు. chandrababu గారు ఉన్నారు, లోకేష్ గారు ఏంది అనుకోకూడదు. లోకేష్ గారికి సమాజం పట్ల అవగాహన ఉంది, కష్టపడ్డాడైనా, ఎన్నో రకాల అవమానాలు ఎదుర్కొన్నాడు. అసలు ఆయనకి అవసరం లేదు, గోల్డెన్ స్పూన్ అయినా, తాత ముఖ్యమంత్రి, తండ్రి ముఖ్యమంత్రి, గోల్డెన్ స్పూన్ పుట్టాడైనా లెగసీ ఉంది.
అవును, తగ్గి ఆ ఫ్యామిలీకే పెద్ద లెగసీ ఉంది.
ఆయన ఇటువంటి పనికి వాళ్ళందరితో మాటలు పడాలా? ఆ ఎండల్లో పడి యువగళం అని పేరు చెప్పి రోడ్ల మీద తిరగాల? ఇవన్నీ మా ఆలోచనలు ఎలా ఉంటాయి. కానీ ఏదో చేయాలి, సమాజానికి చేయాలని తపన ఉంది కాబట్టి ఆయన మాటలు పడ్డాడు, అవమానాలు పడ్డాడు, తల్లిని అనేక మాటలు మాట్లాడినా, భార్యని మాట్లాడినా, తండ్రిని మాట్లాడినా అన్నీ బరాయించుకున్నాడు. వీళ్ళందరూ కూడా అంటే pawan kalyan గారు కావచ్చు, chandrababu గారు కావచ్చు, లోకేష్ కావచ్చు, ఈ రోజున నాగబాబు గారు కావచ్చు, ఈ ఎంత కరళగా అంటే చూసారా, కంఠంలోని దాచుకున్నారు. ఇంకా ఇవన్నీ దాచుకుని ఏం చేయాలి తప్ప బాధను అలా దాచుకున్నారు.
శివుడు విషాన్ని దాచుకున్నట్టుగా బాధను,
లేకపోతే వీళ్ళ మాటలు పడవలసిన అవసరం ఏంటంటే వీళ్ళంతాను అద్భుతమైన జీవితం వీళ్ళందరితో కూడా. chandrababu గారు చూడండి, మనకి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆ రోజున వరదలు వస్తే ఆయన అలా ఎలా తిరిగాడు, ఎలా చేశాడు ఆయన? అవసరం ఆయనకి అక్కడే కూర్చుని సెక్రటరియట్లోనో ఆయన ఇంట్లోనో కూర్చుని అధికారులకు ఆదేశాలు ఇస్తే సరిపోనుగా, మరి ఎందుకు తిరిగాడు ఆయన?
అవును,
నేంటుంది ఇటువంటి వ్యక్తుల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం సమాజానికి కూడా ఉంది, సమాజానికి కూడా ఉంది.
ప్రజలపైన.
ఎందుకంటే వాళ్ళు ఆలోచిస్తుంది వాళ్ళ గురించి కాదు, వాళ్ళకే మన గురించి ఆలోచిస్తున్నారు తప్ప వాళ్ళ గురించి ఆలో ఆలోచించిన అవసరం లేదు. బ్రహ్మాండమైన జీవితాలు వదిలిపెట్టాలి, ఎందుకు రోడ్డు మీదకి వచ్చారు, ఎందుకు మాటలు పడుతున్నారు? నిజంగా అయితే మొన్న అయితే ఆలోచించారండి ప్రజలందరూ కూడా. ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, కానీ ఇచ్చిన తర్వాత అతను ఏ విధంగా దుర్వినియోగం చేసుకున్నాడో చూశారు. ఆయన అంటే భయంతో ఈ కూటమి నాయకుల మీద నమ్మకంతో ఓట్లేసి గెలిపించారు.
అవును
నేనేమంటానంటే ఈ రోజున ప్రజలంతా పెట్టుకున్న నమ్మకాన్ని వీళ్ళు ఎక్కడా ఉమ్ము చేయకుండా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు ఎందుకంటే మూర్తి గారు, గతంలో ఐదు సంవత్సరాల్లో పలానా శాఖ మంత్రి ఎవరో చెప్పమనంటే ఎవరు ఎంతమంది చెప్తారు చెప్పండి?
అవును, ఐదేళ్లకు మారిపోవడం, మరి రెండేళ్ళకు ఒకసారి మారిపోవడం, అవును, ఆ శాఖల గురించి అవగాహన లేకుండా.
మినిస్టర్ అలా కాదు, మినిస్టర్ ఎవరో కూడా తెలియదు. ఆ మినిస్టర్లకు కూడా వాళ్ళ శాఖల గురించి తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఏది గురించి దేని గురించి మాట్లాడాలన్నా ఆ సకల శాఖ మంత్రి కింద సజ్జలు వచ్చి మాట్లాడతాడు తప్ప ఆ శాఖ మంత్రులు మాట్లాడే డమ్మీలంతా.
సజ్జల రామకృష్ణారావు గారు
మరి ఈరోజు చక్కగా ఏ డిపార్ట్మెంట్ ఏ శాఖకు సంబంధించిన మంత్రి అంటే మనం చక్కగా చెప్పగలం. నిమ్మల రామానాయుడు అద్భుతంగా చేస్తున్నాడు ఆయన ప్రాజెక్టుల గురించి, నీటి నీటిపారుదల గురించి వచ్చా.
నీటిపారుదల శాఖ
లోకేష్ గారు విద్యా వ్యవస్థలో ఒక స్వచ్ఛమైన మార్పులు, చక్కటి మార్పుల గురించి ఆయన కృషి. ఈరోజు అసెంబ్లీలో ఆయన మాట్లాడుతుంటే ముచ్చటేసింది నాకు నిజంగా. అద్భుతంగా మాట్లాడాడు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి, ఆయన ఏమనుకుంటున్నాడు అన్న గురించి. నేను అంటుంది ఈ రోజున pawan kalyan గారు పంచాయతీరాజ్ శాఖ వ్యవస్థలో కావచ్చు, కాబట్టి ఎక్కడో మారుమూల ఉన్నటువంటి రోడ్లు కూడా వేసేటువంటి పరిస్థితి కావచ్చు, అక్కడికి వెళ్ళి చూసి అవగాహన చేసుకుని ఆ సమస్యకు పరిష్కారం చేస్తున్నారు. chandrababu గారికి ఇంత అనుభవం ఉన్నటువంటి chandrababu గారు కూడా ప్రతి సబ్జెక్టు ఆయన మొన్న వైట్ పేపర్స్ రిలీజ్ చేసినప్పుడు ఆయన ఒక్కొక్క దాని గురించి చెప్తుంటే నిజంగా స్కూల్లో లెక్చర్స్ చెప్తారు చూసారా, అంత అద్భుతంగా ప్రతి విషయం చెప్తుంటే మరి మరి వీళ్ళకేనే ఎవరో స్క్రిప్ట్ రాసేస్తే ఆ స్క్రిప్ట్ కూడా సరిగ్గా చదవలేనటువంటి జగన్మోహన్ రెడ్డికి అసలు పొంతనేంటి అసలు?
చాలా డీటెయిల్డింగ్గా పాయింట్ టు పాయింట్.
ఇవన్నీ ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఈ రోజున నాగబాబు గారికి ఏ మినిస్టర్ ఇస్తారనేది పక్కన పెట్టి ఖచ్చితంగా ఆయనకి ఏ శాఖ ఇచ్చినా ఆ శాఖకి అద్భుతమైన న్యాయం చేస్తాడాయన, ఖచ్చితంగా కష్టపడి పడ పనిచేస్తాడాయన, తిరిగి సమాజానికి ఎంతో కొంత ఇవ్వాలనేటువంటి ప్రయత్నమే చేస్తాడు.
అంటే కూటమిలో ఆయన పాత్ర ఎలా ఉండబోతుంది అంటున్నారు ఒక మినిస్ట్రీ తర్వాత? ఇప్పుడు దాకా pawan kalyan గారు ఎలా ఉన్నారో అందరికీ కనిపించింది ఒక మెయిన్ స్ట్రెంగ్త్ లాగా.
ఎస్,
ఇప్పుడు ఓ పక్క తమ్ముడు, ఇంకో పక్కన అన్నయ్య, ఇద్దరూ కలిపి కూటమికి ఎలాంటి సపోర్ట్ ఇవ్వబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
అంటే మా ఆయనకేనే కాదండి, నేను ఎందుకంటే ఆయన్ని కూడా ఒక జన సైనికుడిగా ఎందుకు పోల్చాను అంటే నిబద్ధత గల జన సైనికుడి కింద మాకందరికీ కూడా ఎప్పుడైనా సరే అని మూర్తి గారు, మన ఇంట్లో పెద్ద పెద్దవాళ్ళని బట్టి మనకు సంస్కారం అనేది ఏదైనా వస్తుంది.
అవును,
మేము మేము ఎక్కడా కూడా ఏ మీటింగ్లో మాట్లాడినా, ఏ ఛానల్స్లో మాట్లాడినా మీ ఎమ్మెల్యేలు ఎంతమంది అంటే ఇరవై ఒకటి మంది అని ఎప్పుడు చెప్పమండి. మా ఎమ్మెల్యేలు వన్ సిక్స్టీ ఫోర్, మాకు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనే చెప్తాం తప్ప దాంట్లో ఇరవై ఒకటి జనసేన, నూట ముప్పై ఐదు తెలుగు, ఈ భాష మాకు అసలు రాదు. ఈ రోజున pawan kalyan, మన నాగబాబు గారు కూడా అదే ఉద్దేశం. chandrababu గారు, pawan kalyan గారు వీళ్ళిద్దరూ కూడా కృష్ణార్జునుల రాష్ట్రాన్ని కాపాడుకుంటానికి ఇన్ని రకాల సత్వజాలు ఒక విధమైన యజ్ఞం చేస్తున్నారు.
అవును
ఎందుకంటే ఖాళీ చేసేసినటువంటి ఖజానా ఖాళీ చేయనిపోయినటువంటి దాంతో ఒక రకమైన యజ్ఞం చేస్తున్నారు. ఎక్కడ సంక్షేమం ఆగకుండా ఒక పక్కన అభివృద్ధిని కాచుకుంటా, ఒక పక్కన లోకేష్ గారు తన తనకి ఎంతవరకు చేయాలో ఆయన కూడా ఒక పక్కన ఇన్వెస్ట్ ఇన్వెస్టర్స్ అందరినీ ఆహ్వానిస్తా, ఆయన కూడా అన్నాడు కదండి, ఎంతోమంది రావాలంటే భయపడుతున్నారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడో అని,
అవును, ఇది ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడైతే ఐదేళ్ళు పెట్టేస్తాం, తర్వాత మా పరిస్థితి ఏంటని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు.
మా పరిస్థితి ఏంటి మళ్ళీ వస్తాయేంటి. ఆ పక్కనేమో ఆయన ఒక పక్క నుంచి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారితో చక్కగా సత్సంబంధాలు నిలుపుకుంటా ఒడుపుగా సాధించుకుంటూ ఉంటారు.
అవును
బ్లాక్మెయిల్ చేసో బెదిరించో మీకు ఇన్ని సీట్లు మా వల్ల మీకు ఇన్ని సీట్లు వచ్చినాయి పైన ఎన్డీఏ గవర్నమెంట్లో, ఇటువంటి మాటలు మాట్లాడకుండా చక్కగా ఒడుపుగా మా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇవి అని చెప్పి సాధించుకున్నటువంటి ప్రయత్నం. ఈ రోజున బడ్జెట్ కంటే ముందే మనకి ఎన్ని రావాలి అన్నీ వచ్చినాయి,
అవును, బడ్జెట్తో సంబంధం లేకుండా అటు పోలవరానికి కావచ్చు, రాజధానికి కావచ్చు.
సంబంధం లేకుండా. మాట్లాడండి, రెండు లక్షల అరవై నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చే అవకాశాలన్నీ కనిపించినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫామ్ అవుతాయి. అంటే ఈ రోజుకి పెట్టుబడి పెడితే ఈ రోజే డెవలప్మెంట్ అయిపోదు కదా.
అవును
మన జగన్మోహన్ రెడ్డి ఏదో మాట్లాడుతున్నాడు అన్నాడు కదా, ఎన్ని ఇన్ని జాబులు నాలుగు లక్షల ఉద్యోగాలు వచ్చేసినాయి అన్నారు, ఎక్కడ కనపడుతున్నాయి అంటాడు. అసలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాడు. ఆయన ఏమో నలభై లక్షల ఉద్యోగాలు ఇచ్చారంటాడు. మరి నలభై లక్షల ఉద్యోగాలంటే రాష్ట్రంలో మరి నాకు తెలిసి దేశంలోనే జరిగి ఉండదు, మరి ఈయన ఇచ్చేసాడని చెప్తున్నాడు అబద్ధాలు. అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా నాగబాబు గారు కూడా ఒక పిల్లర్ మాదిరిగా కోకటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఒక చక్కగా ముందంజ వేసేటువంటి క్రమంలో ఆయన కూడా ఒక పిల్లర్గా ఉపయోగపడతాడు. అంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొంతమంది నాయకులు మన అధికారంలోకి వచ్చేసాం కదా అని కొంతమంది అత్యుత్సాహం చూపిస్తూ ఉంటారు, అధినాయక అధినాయకత్వానికి ఏదో అడ్డంకి సృష్టించేలా చేస్తూ ఉంటారు,
అవును, అంటే ఒక రేసుగా నేనేంటో ప్రూవ్ చేసుకోవాలని సెల్ఫ్ ఇమేజ్ కోసం
వెళ్ళిపోతారు. నేనేమంటాను, అటువంటి వాళ్ళు చూసి నాలా నా నాలాంటి వాళ్ళ మీద ఇరుచుకుపడతారు కొంతమంది. ఏదో కోడి కూడా అనుకుంటుందంట, నేను నేను కుయ్యకపోతే తెల్లారదు అని, కానీ కోడి కుయ్యకపోయినా తెల్లారుద్ది. మనం ఇప్పుడు ఇప్పుడు కూర్చున్నామంటే మూర్తి గారు మేము మా మాదేదో ఒక టెన్ పర్సెంట్ ఉంటుంది మా జ్ఞానమో మాకు తెలిసిన సమాచారమో, కానీ కానీ మా నైంటీ పర్సెంట్ మా వెనకాల ఉన్నటువంటి పార్టీ, మా నాయకుడు, ఆ జెండా ఉంటుంది. ఈ రోజున మా వెనకాల మూడు పార్టీలు ఉన్నాయి, ముగ్గురు నాయకులు ఉన్నారు, మూడు జెండాలు ఉన్నాయి. ఇంకా అద్భుతంగా బలంగా మనం ఉండాలి తప్ప అది మనం మనకు బలంగా చూసుకోవాలి, అది బలుపు కింద మార్పకూడదు ఖచ్చితంగా. అలాగా కొంతమంది అత్యుత్సాహం చూపించే నాయకులు కూడా ఉంటారు. అసలు ఎమ్మెల్యే కాని వాళ్ళు కూడా, ఎమ్మెల్యే లేని వాళ్ళు కూడా ఈ రోజున chandrababu గారి కొంచెం తల తలపోట్లు తెచ్చేసేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఆయన ఎక్కడికక్కడ ఇళ్ళే సరి చేసుకుంటాడా, రాష్ట్రాన్ని చూసుకుంటాడా అంటే ఇంటి పోరు కూడా లేకుండా చూసుకోవాలి కదా.
అవును,
ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టు ఈ రోజున chandrababu గారు, pawan kalyan గారు ఒక అద్భుతమైనటువంటి యజ్ఞం చేసుకుంటూ వెళ్తున్నారు. ఒక పక్క నుంచి ఈ యజ్ఞాన్ని భగ్నం చేయడానికి రాక్షసుల్లా వాళ్ళు కృషి చేస్తున్నారు వైసీపీకి సంబంధించిన దొరుకుదాన్ని భగ్నం చేయాలి.
ఎక్కడ ఎక్కడ అవకాశం దొరుకుతుందా అని వెయిట్ చేయటం.
ఇప్పుడు మనం ఏమాలంటే కార్యకర్తలు, మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నాయకులకు కావచ్చు, మన నాయకులకి మనం బలం కావాలి కానీ బలహీనత కాకూడదు. ఖచ్చితంగా ఎవరు ఏమన్నా అంటే ఏమంటే చెట్టు బాగుంటే ఈ రోజు కాకపోతే రేపైనా పండు కోసుకు తింటాం. ఈ రోజుకు రోజు చెట్టు నేను వేసాను కాబట్టి పండును మొదటి పండు నాకు కావాలి, ఇటువంటి ఆలోచన ఎందుకు మాట్లాడుతున్నా, చాలా లోతుగా మాట్లాడుతున్నా, కొంతమందికి ఇబ్బంది కలగవచ్చు, కానీ వాస్తవం.
అవును అవును
ఇప్పుడు నేనంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత, అంతకుముందు ట్రావెల్ చేశాను కానీ పార్టీలో జాయిన్ అవ్వాలా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయిన తర్వాత రెండు చోట్ల pawan kalyan గారు ఓడిపోయిన తర్వాత ఒక ఒక రకమైన నిస్తేజం ఏర్పడిన టైంలో మొట్టమొదటి జాయినింగ్ నాది జనసేన పార్టీలో ఫస్ట్ జాయినింగ్. అందరూ అన్నారు, అరే ఓడిపోయి ఆయన కూడా ఓడిపోయి రెండు చోట్ల ఓడిపోయి నువ్వు ఎలా జాయిన్ అవుతున్నావు అన్నారు.
అవును
ఫస్ట్ జాయినింగ్ నాది. నాకు తెలుసు భవిష్యత్తు అంటే తెలుసు. అతను ఎందుకు అతను ఎందుకు వ్యక్తిగతంగా అతనికి రాజకీయంగా నష్టపోతే అతను వచ్చే నష్టమేం లేదు. అతను ఒక సంతకం పెడితే వంద కోట్లు వస్తుంది ఒక సినిమాకి.
అవును,
కానీ సమాజం గురించి ఆలోచించే వ్యక్తి, అటువంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి అనే ఒక భావన తప్ప మాకేం కాదు. ఈ రోజున అంతే కదా, chandrababu గారి గురించి నేను ఆలోచిస్తా. ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన అంత అవసరమా, అంత ఎందుకు ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తూ ఉంటాడు, ఏదన్నా మాట్లాడితే గంటలు గంటలు మాట్లాడతాడు ఆయన. చూసేవాళ్ళకి ఇసుకు రావచ్చు, కానీ అతను ఉన్న సబ్జెక్ట్ మనం అర్థం చేసుకోవాలిగా. అంత అది అంత అద్భుతంగా ప్రతి విషయాన్ని గురించి మాట్లాడతాడు ఆయన, అంత అవసరమా?
అర్థమైన వాళ్ళకి అది
అదేవిధంగా లోకేష్ గారికి ఎందుకే బ్రహ్మాండ ఏసీలోకి వచ్చిన చక్కగా ఉండకుండా రోడ్ల మీద వాళ్ళు ఒకడు రాళ్ళు విసురుతాడు, ఒకడేమో రకరకాలైనటువంటి కామెంట్లు చేస్తారు, వ్యక్తిగత హననం ఎన్ని రకాలుగా చేస్తున్నారు. మీ వల్ల మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా తిట్టించుకుంటున్నారు.
అవును అది ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇప్పటివరకు ఎప్పుడూ లేని ఒక చరిత్ర.
లేనిది కొత్త దుష్ట దుష్ట సాంప్రదాయం ఒకటి వచ్చేసింది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని రకరకాలుగా మాట్లాడుతున్నారు, వాళ్ళ పిల్లల్ని మాట్లాడుతున్నారు, ఎన్నో రకాల క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు కదా, ఎందుకు వీళ్ళకి అనుకున్నప్పుడు ఖచ్చితంగా సమాజం గురించి ఆలోచించే వాళ్ళు ఇలాగే కష్టపడతారు. అటువంటి వ్యక్తులు మనం కాపాడుకోవాలి ఖచ్చితంగా. కాపాడకపోతే వ్యక్తిగతంగా వాళ్ళకి వచ్చే నష్టం ఏముండదు, సమాజానికి నష్టం. ఇదే భావంతో మేము వెళ్తూ ఉంటాం. ఖచ్చితంగా మీరు అడిగినట్టు నాగబాబు గారు కూడా అదనపు బలం అవుతారు కూటమి ప్రభుత్వానికి. ఖచ్చితంగా chandrababu గారు, pawan kalyan గారు వాళ్ళిద్దరు నాయకత్వంలో ఎటువంటి దిశానిర్దేశం చేస్తే దానికి అనుగుణంగా నడుచుకుంటూ వాళ్ళు ఇచ్చిన శాఖకి సద్వినియోగం చేసుకుని చక్కగా హండ్రెడ్ పర్సెంట్ సత్ అద్భుతమైన ఫలితాలను తెస్తాడు ఆయన.
Okay, thank you sir. మేము ఇరవై ఒక్క మంది కాదు, నూట అరవై నాలుగు మంది. మా బలం సెపరేట్ మేము చేసుకోం, మేమందరం కలిపి ఒక పార్టీ. ఏ శాఖ ఇచ్చినా నాగబాబు గారు చేస్తారంటూ మన అధికార ప్రతినిధి చెప్పడం అయితే జరిగింది. ఇది ఇవాళ స్పెషల్ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా ప్లస్ని మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.